నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం congress ప్రభుత్వంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల గురించి స్పందించడానికి rural youth Congress vice president naveenreddy మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన స్పందన ఏంటో తెలుసుకుందాం.
Arjuna channel ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మీడియా ప్రతినిధి అడిగినటువంటి క్వశ్చన్ నా దృష్టిలో అసలు ఈరోజు ప్రతిపక్షం అనేది లేదు. ఎందుకు లేదు అని అంటే, యాన్నో ఫామ్ హౌస్లో కూర్చొని మాట్లాడే కేసీఆర్, ఎక్కడో ఏసీ రూమ్లలో కూర్చొని మాట్లాడే కేటీఆర్, వీళ్ళు ప్రతిపక్ష నాయకులు అంటే నిజంగా జనాలు నవ్వాల్సిన విషయమే. వీళ్ళకి ఏం పని లేదు, జస్ట్ టైం పాస్ ముచ్చట్ల కోసం మీడియా ముందరకు వస్తారు, ఏదో ఒకటి రెండు క్వశ్చన్స్ వేస్తారు, మళ్ళీ సేమ్ యథావిధిగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇవాళ ఎలా ఉంది అని అంటే వాళ్ళు ప్రశ్నించే విధానం, గత పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలించినప్పుడు అసలు వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళకు వాళ్ళే ఒక్కసారి మనస్ఫూర్తిగా ఇంట్లో కూర్చుండి ఆలోచిస్తే వాళ్ళకే అర్థమవుతుంది. జనాలను పిచ్చోళ్ళని చేయడం తప్ప, వాళ్ళు దోచుకున్న డబ్బుని వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు వాడుకోవడానికి తప్ప, ఇవాళ జ జనాలని తప్పుదో పట్టించడానికి మాత్రమే వాళ్ళు మీడియా ముందరికి రావడం జరుగుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎటు పోయినా ఇవాళ పత్తకలేదు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు చూస్తున్నాం. డైరెక్ట్గా లబ్ధిదారుడు తన ఎటువంటి ఒక్క రూపాయి కమిషన్ కూడా ఇవ్వకుండా తను వాస్తవంగా ఇవాళ చాలా ఆనందంలో ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అనే పేరుతో మన రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి దాన్ని ఇవాళ జనాలకే డైరెక్ట్గా పంచిపెడుతున్నారు. అలాంటి ప్రభుత్వాన్ని విమర్శించడం నిజంగా సిగ్గుచేటు. ఇకపోతే యూరియా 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 అని అంటున్నారు. యూరియా విషయానికి వస్తే స్వయంగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారే చెప్పడం జరుగుతుంది మీడియా ముందరకు వచ్చి. మరి అప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు యూరియా కొరత అది కూడా అప్పుడు ఉన్నది కూడా కేంద్ర కేంద్రంలో మా బీజేపీ ప్రభుత్వమే, అప్పుడు కొరత ఏర్పడ్డది వాస్తవమే. ఈరోజు congress అధికారంలో ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఇప్పుడు కూడా కొరత ఉన్నది వాస్తవమే అని చెప్పేసి స్వయంగా రఘునందన్ రావు గారే చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఎవరైతే పువ్వులు బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం కులాలు మతాలు అనేది మాట్లాడడం తప్ప అభివృద్ధి గురించి ఏనాడు మాత్రం ఆలోచించింది లేదు. ఇవాళ బీజేపీ నాయకులు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన విషయం, అసలు జనాలకి వీళ్ళు ఏం చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకోటి చూస్తున్నాం, జిఎస్టీ తగ్గించినాం జిఎస్టీ తగ్గించినాం జనాలకు భారం తగ్గింది అని. పది సంవత్సరాల కిందట జిఎస్టీ అనేది లేకుండే, జిఎస్టీని తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారే, మళ్ళీ ఇవాళ తగ్గించింది వాళ్ళే. ఏం చేస్తున్నారు, ముందర నుంచి పెట్టిర్రు, వెనుక నుంచి తీసేస్తున్నామని చెప్తుర్రు.
మరి ఇవాళ ఎవరిది అంటే జనాలపై భారం తగ్గించినట్ట, పెంచి వాళ్ళే తగ్గించారా? ఎందుకు? ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా కలిసి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకని చెప్పేసి జనాలను తప్పుదోవ పట్టించి congress గ్రాఫ్ తగ్గిద్దాము అనే ఫీలింగ్లో ఉన్నారు జనాలు. జనాలు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. జనం హృదయంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు మన ఈ nizamabad జిల్లాకు చెందినవారు కావడం మళ్ళీ మన గర్వకారణం. అసలు ఇవాళ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్లో nizamabad నుంచి లీడర్ ఎవరున్నారు? బీఆర్ఎస్ నాయకులు ఎవరున్నారు? వాస్తవంగా ఎవరున్నారు? కవితమ్మన ఎటోవాయే కవితమ్మ కుటుంబ పాలన, కుటుంబంలోనే అల్లకల్లోలు సృష్టించి ఎటో వెళ్ళిపోయారు. ఇక బీఆర్ఎస్ ఎక్కడుంది nizamabadలో? అసలు బీఆర్ఎస్ అనేది లేదు. కాబట్టి మనం దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను congress కార్యకర్తలకు, జనాలకు ఈ Arjuna Channel ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాను. మనం జనంలో ఉన్నాం. జనాలకి సంక్షేమ పథకాలు అందించడమే మన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయం. ఇవాళ చూసుకున్నట్టయితే ఒక రెడ్డి సీఎం ఉండి కూడా బీసీ నలభై రెండు శాతం అనే నినాదాన్ని ఎత్తుకొని ఇవాళ బీసీ నలభై రెండు శాతాన్ని నిజంగా ప్రవేశపెడుతున్నారు అని అంటే అది ఒక రెడ్డి సీఎం అయి ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీల కోసం ఇస్తున్నారు అని అంటే ఇది చాలా గర్వించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. ధన్యవాదాలు.